అందరికీ నమస్తే అండి. ఈరోజు వెరైటీ పచ్చడి ఎంత బాగుందండి, కలర్ఫుల్గా రెడ్డిష్గా ఎంత బాగుందండి. ఈ సీజన్లో ఎక్కువ దొరుకుతాయి కదండి ఇవి పండు మిర్చి. ఏ సీజన్లో దొరికే పళ్ళు, కాయగూరలు, ఆకుకూరలు బాగా తినాలండి మనం. ఈ సీజన్లో రెడ్డి మిర్చి బాగా దొరుకుతాయి కదా మనకు. పండు మిర్చి పండు మిర్చి పండు మిర్చి పచ్చడి చేశాను, ఎంత బాగా వచ్చింది చూడండి. ఇప్పుడు పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దారండి. ఈ పక్కా కొలతలతో పచ్చడి తయారు చేసే ఎంత బాగా వచ్చింది చూడండి. మీరు కూడా తయారు చేసి పచ్చడి తయారు చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్స్లో పెడతారు కదండి. ఎంత బాగుందండి పచ్చడి, పండు మిర్చి నిలవ పచ్చడి. పండు మిర్చి నిల్వ పచ్చడి ఇలా గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందండి. ఎంత బాగుంది చూడండి. పండు మిర్చి నిల్వ పచ్చడి ఎంత బాగుంది చూడండి. Hi friends, welcome to my channel. My name is V Krishnaveni. ఈరోజు పండు మిరపకాయల పచ్చడి తయారు చేస్తున్నామండి. ఆ పచ్చడికి కావాల్సిన పదార్థాలు: పండు మిరపకాయలు 1 కేజీ, పావు కేజీ చింతపండు, 100 గ్రాములు సాల్ట్, రాక్ సాల్ట్ తీసుకున్నాను సైంధవంలో, చాలా బాగుంది, ఎంత బాగుంది. 100 గ్రాములు సాల్టు, 100 గ్రాములు వెల్లుల్లిపాయలు, పావు కేజీ నువ్వుల నూనె తీసుకున్నాను, 2 స్పూన్లు మెంతుల పౌడరు, 1 స్పూను పసుపు పొడి, 1 స్పూను ఇంగు పౌడరు. అంతే. పండు మిర్చి పచ్చడికి కావాల్సిన పదార్థాలు ఇవన్నీ కూడా. పండు మిరపకాయల పచ్చడికి ముందుగా మనం మిరపకాయలు తీసుకొచ్చి ఈ తొడలు తీసేసి బాగా కడిగి ఫ్యాన్ కింద ఆరబెట్టాలి. చూడండి బాగున్నదండి పండు మిర్చి. ఈ మిరపకాయలు ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసుకోవచ్చు, లేకపోతే కాయల్లో కూడా వేసుకోవచ్చు. మిక్సీలో వేసుకోవాలి, మిక్సీలో మెత్తగా రుబ్బుకోవాలి ఇవన్నీ కూడా.
ముందుగా చింతపండు, సాల్ట్ మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఈ చింతపండులో గింజలు లేకుండా చూసుకోవాలి మనం. చింతపండు, సాల్ట్ ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి ముందుగా. ఇందులోనే వెల్లుల్లి కూడా వేయాలి. వెల్లుల్లిపాయలు వేసి మళ్ళీ మెత్తగా రుబ్బుకోవాలి. చింతపండు, సాల్ట్, వెల్లుల్లి ఇలా మెత్తగా మిక్సీలో బాగా రుబ్బుకోవాలి. చింతపండు, సాల్ట్, వెల్లుల్లి ఇవన్నీ ఒక ప్లేట్లో తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీలో కొద్ది కొద్ది మిరపకాయలు వేసి, పండుమిర్చి వేసి బాగా మెత్తగా రుబ్బుకోవాలి. మిక్సీలో ఒకేసారి నలగవు కదా, 3 సార్లు వేసుకోవాలి. మిరపకాయలతో పాటు కొద్ది కొద్దిగా చింతపండు, సాల్ట్, వెల్లుల్లి అవన్నీ కలిపి బాగా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో. ఎంత బాగుంది చూడండి. ఇలా 3 టైమ్స్ చేసుకోవాలి. 1 కేజీ కాయలు కొద్ది కొద్దిగా 3 టైమ్స్ చేసుకుంటే బాగా మెత్తగా బాగా వస్తుంది. కొద్ది కొద్దిగా వేసుకుంటే బాగా వెళ్తాయి కదా. పండు మిరపకాయలు, చింతపండు, వెల్లుల్లి, సాల్ట్ అన్నీ కలిపి ఇలాగ మెత్తగా రుబ్బుకోవాలి. ఎంత బాగా వచ్చింది చూడండి. మిక్సీలో బాగా మెత్తగా రుబ్బుకొని ఒక బౌల్ వేసుకొని ఒక రోజంతా బాగా ఊరబెట్టాలి. ఒక రోజంతా ఊరాక అప్పుడు పోపు పెట్టుకోవాలి. అంతా ఒకేసారి కావాలంటే ఒకేసారి పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే కొద్ది కొద్దిగా తీసి పోపు పెట్టుకోవచ్చు, మన ఇష్టమే. ఇలా మూత పెట్టి ఉంచాలి ఒక రోజంతా. రెడ్డిష్కి ఎంత బాగుంది చూడండి. చూస్తే తినాలనిపిస్తుంది కదండి. ఇంకా పోపు పెట్టలేదు. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇలా మెత్తగా రుబ్బుకోవాలండి. నువ్వుల నూనె పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్.
పండు మిర్చి పచ్చడి రెడ్డిష్ ఎంత బాగుంది చూడండి. ఇలా స్మూత్గా మిక్సీలో గ్రైండ్ చేసుకొని ఒకరోజు అలా ఉంచాలండి. మూత పెట్టి ఒకరోజు ఉంచాలి. మూత పెట్టి ఒకరోజు ఉంచితే బాగా ఊరుతుంది పచ్చడి, మెత్తగా స్మూత్గా అవుతుంది చూడండి. ఇప్పుడు ఈ పచ్చడి పోపు పెట్టాలి. ఎంత బాగుంది చూడండి పచ్చడి. చింతపండు, సాల్టు, వెల్లుల్లి, పండుమిర్చి మిక్సీలో వేసి ఇలా బాగా పేస్ట్లాగా తయారు చేసుకుని చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొద్ది కొద్దిగా పోపు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకేసారి అంతా పోపు పెట్టుకోవచ్చు, మన ఇష్టమే. నేను అంతా ఒకేసారి పోపు పెట్టేస్తున్నాను. తిరగబాత పెట్టి ఒక గాజు సీసాలో మూత పెట్టి ఉంచితే చాలా నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. పండుమిర్చి పచ్చడి పోపు పెట్టడానికి ముందుగా మనం స్టవ్ వెలిగించి బాణలు పెట్టి ఒక కేజీ మిరపళ్ళకి పావు కేజీ నువ్వుల నూనె తీసుకున్నాను. నూనె కొద్దిగా, ఆయిల్ కొద్దిగా మరిగాక 2 స్పూన్లు ఆవాలు, 2 స్పూన్లు శనగపప్పు, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు జీలకర్ర. పోపు గింజలు ఎక్కువ ఉంటే బాగుంటుందండి పచ్చడి. నువ్వులు నూనె కదా బాగా నొరకలు వస్తుంది చూడండి. 5-6 ఎండుమిర్చి వేసాను పోపు. ఆయిల్లోనే పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు చూడండి. పోపు గింజలాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా వేపుకోవాలి. అందులో 2 స్పూన్లు మెంతుల పొడి, 1 స్పూను పసుపు పొడి, 1 స్పూను ఇంగువ. అన్ని పచ్చళ్ళు మేము మెంతుల పొడి వేస్తాను, బాగుంటుంది చక్కగా పచ్చడి.
మిక్సీలో మెత్తగా రుబ్బుకున్న పచ్చడి వేసాను. ఆయిల్లో కొంచెంసేపు ఉడికించాలి. ఆయిల్ ఎక్కువ టైం బాగా మరిగిస్తే ఎక్కువ రోజులు బాగా నిల్వ ఉంటుంది పచ్చడి. ఈ పచ్చళ్ళన్నీ నిల్వ పచ్చడి నువ్వుల నూనె బాగుంటుంది మంచిది. పండు మిర్చి పచ్చడి రెడీ అయింది. ఎంత బాగా వచ్చింది చూడండి. లో ఫ్లేమ్లో కొద్దిగా మెల్లగా ఉడికించుకోవాలి, అడగంటకుండా. నువ్వులు నూనె ఆరోగ్యానికి చాలా మంచిది కదా. పావు కేజీ నువ్వు ఎక్కువ పడుతుంది. పచ్చడి రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేసి బాగా చల్లారాక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే ఎక్కువ రోజులు బాగా నిల్వ ఉంటుంది. పచ్చడి చాలా బాగా వచ్చింది కదండి. Taste super taste. ఈ పచ్చడి మనం టిఫిన్ లేక ఇడ్లీ, దోశ, ఉప్మా లేక చాలా బాగుంటుంది. అలాగే వేడి వేడి అన్నంలో ఒక స్పూన్ పచ్చడి వేసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసి కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ పండు మిరపకాయల కారం తింటే, మనం పచ్చళ్ళు తింటే ఫ్యాట్, కొలెస్ట్రాల్ తగ్గడానికి బాగా దోహదపడుతుంది పచ్చడి. పండు మిర్చి నిల్వ పచ్చడి ఎంత బాగా వచ్చింది చూడండి. వీడియో ఎంత నచ్చిందండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల గురించి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching. అన్ని ధన్యవాదాలండి. సర్వే జన సుఖినో భవంతు. ఇలాగే.